సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
A P assembly speaker Chintakayala Ayyannapatrudu మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడారు. జగన్ ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి కాదు, కేవలం ఒక ఎమ్మెల్యే మాత్రమే అన్నారు. జగన్ అసెంబ్లీకి వచ్చి తనను గెలిపించిన పులివెందుల నియోజకవర్గ ప్రజా సమస్యలపై చర్చించాలని సూచించారు. అసెంబ్లీకి రాననడం సరికాదని జగన్కు తన సలహా ఒకటే అన్నారు. పదవులు వస్తుంటాయి, పోతుంటాయి. ఒక ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలపై మాట్లాడాలన్నారు. అందుకు తాను అవకాశం ఇస్తానని, తాను అవకాశం ఇవ్వనని ఎందుకు అనుకుంటున్నారని ప్రశ్నించారు. అన్ని పార్టీలకు ఇచ్చిన విధంగానే జగన్కు మాట్లాడడానికి అవకాశం ఖచ్చితంగా ఇస్తానన్నారు Speekar Ayyannapatrudu. సభలో మాట్లాడేందుకు అందరికీ అవకాశం ఇస్తానని, వైసీపీ ఎమ్మెల్యేలు అడిగిన మైక్ ఇస్తామన్నారు. వైసీపీకి వచ్చిన సీట్లకు అనుగుణంగా సమయం కేటాయిస్తానని చెప్పారు Speekar Ayyannapatrudu. ఎమ్మెల్యేగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చి స్వేచ్ఛగా మాట్లాడవచ్చన్నారు. అసెంబ్లీలో అన్ని పార్టీల మాదిరే ఎమ్మెల్యేల సంఖ్యను బట్టి పద్ధతి ప్రకారం మాట్లాడే సమయం కేటాయిస్తామన్నారు స్పీకర్. జగన్ తన ధర్మం నెరవేర్చాలని, అసెంబ్లీని ఒక పార్టీ వారు రారని బాయ్కేట్ చేయడం మంచిది కాదన్నారు. తనకు రాజకీయాల్లో నలభై రెండేళ్ల అనుభవం ఉందని, ఆరుసార్లు మంత్రిగా, ఎంపీగా పనిచేశానని గుర్తు చేశారు. తనకు అసెంబ్లీ సభాపతిగా కొత్త బాధ్యత అప్పగించారని, ఈసారి అసెంబ్లీకి ఎనభై ఎనిమిది మంది కొత్తగా ఎమ్మెల్యేలు ఎన్నికయ్యారని, వారికి సభ నిర్వహణ, ప్రశ్నోత్తరాలు తదితర అంశాలపై రెండు రోజుల పాటు ప్రత్యేక శిక్షణ ఇస్తామన్నారు. ఎమ్మెల్యేలకు ఇచ్చే శిక్షణా కార్యక్రమానికి వెంకయ్యనాయుడు, లోక్సభ స్పీకర్, గతంలో స్పీకర్గా చేసిన నాదెండ్ల మనోహర్తో శిక్షణ ఇప్పిస్తామన్నారు అయ్యన్నపాత్రుడు. అసెంబ్లీలో అన్ని పార్టీలను సమానంగా చూస్తానని, రాజ్యాంగబద్ధంగా వ్యవహరిస్తాను అన్నారు. ఏపీ బాగా నష్టపోయి ఉందని, కాపాడి అభివృద్ధి చేయడం కోసం పార్టీలకు అతీతంగా కృషి చేయాలన్నారు Speekar Ayyannapatrudu.
స్పీకర్ తక్కువ మాట్లాడాలా, సభ్యులు ఎక్కువగా మాట్లాడాలా? ఆ అవకాశం నేను కల్పిస్తాను, నాది బాధ్యత. కానీ మీరు కూడా ట్రై చేయండి, సబ్జెక్ట్ మీద మాట్లాడండి, ఈ సభకు గౌరవం తీసుకురండి. ఈ పదహారో శాసనసభకు ఒక మంచి గుర్తింపు వచ్చేలాగా, గౌరవం వచ్చేలాగా మీ అందరూ కూడా సహకారం అందించాలని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ, అలాగే ముందే చెప్పాను తక్కువ మాట్లాడితే మంచిదని స్పీకరు. అయితే ఈ మా నాలుగు మాటలు మీకు చెప్పి రేపు సభలో మీరు అక్కడ కూడా అందరూ కూడా సహకరించండి. అందరికీ ఇద్దాం, ఒకేసారి టైం లేదు, ఇవాళ టైం లేదు కాబట్టి ఇవ్వలేకపోయాను. కానీ తప్పనిసరిగా అందరికీ సమయం ఇచ్చి మీ తాలూకు మాటను రికార్డు కూడా అవుతుంది కాబట్టి అందరూ కూడా ముందుకు వచ్చి మన రాష్ట్రాన్ని కాపాడడం కోసం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం మన అందరం కూడా కష్టపడి పనిచేద్దామని చెప్పి మనం మనం మనవి చేస్తూ.